మనోడు అడ్డు వస్తుంది.
జై బోలో స్వతంత్ర భారత్ కి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. వందే వందే వందే.
మువ్వన్నెల జెండాను రూపుదిద్దిన స్వాతంత్ర సమరయోధులు పింగళి వెంకయ్య గారి నూట నలభై ఎనిమిదవ జయంతి వేడుకలకు ఈరోజు
ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క విగ్రహం ఇక్కడ స్పాన్సర్ చేయిస్తుంది సార్.
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం.
మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. పింగళి వెంకయ్య గారికి, పింగళి వెంకయ్య గారికి, పింగళి వెంకయ్య.
భారత్ మాతా కి జై. బోలో స్వతంత్ర భారత్ కి జై. బోలో స్వతంత్ర భారత్ కి. పింగళ వెంకయ్య కి, పింగళ వెంకయ్య కి. జాతీయ పతాకం.
భారత జాతిని ముందుకు నడిపించడంలో.
నీ మొహమే కనబడుతుంది కెమెరాలో.
నేను మా
విద్యాసాగర్ గారి
లేక మరి మీరు తీసుకోవేట్రా, నువ్వేస్తే సార్ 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 సార్.
महात्मा गांधी जी की, महात्मा गांधी जी की, महात्मा गांधी जी की जय। जय बोलो स्वतंत्र भारत की, जय बोलो स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की, भारत माता की।
రండి. కమిషనర్ గారు కలిసి దీని డెవలప్మెంట్
ఏదైనా కావాలి అంటే let me know.
ఇదే సార్ టూరిజంలో దీన్ని పెట్టించాం సార్. మాకు ఇక్కడ రీడింగ్ రూమ్ సార్, ఒక బోర్ సార్, ఇవన్నీ కూడా ఇది టూరిజం కొత్త ఫోటోలతో ఇద్దాం సార్.
అలానే ఎమ్మెల్యే గారికి మన శ్రీకాకుళం చరిత్ర సార్ ఇదంతా చాలా హిస్టారికల్ గా దూసి ధర్మారావు గారు దీన్ని దూసి ధర్మారావు గారు రండి సార్,
V shape V shape
మీరు వెనక్కి రాజు,
కొద్దిగా వెనక్కి వెళ్తే అందరూ వచ్చేస్తారు.
మీరు వెనక్కి రండి స్వామి.
కొద్దిగా వెనక్కి వెళ్తే అందరూ.
అడిగెళ్ళి వేరే దగ్గరికి వెళ్ళి.
ఇది జ్ఞాపకం సార్ ఇది.
సార్ ఇలా చూడండి సార్.
అలాగే మాతో పాటు సైనికుడిగా పనిచేసిన మా చేస్తుంటాం sir.
ఆమా ముందుకు రా, ఇక్కడ రా, మధ్యలో రా.
Indian Army calling administrative officer Shri Shri Srikanth, Srirangam Srinivas, Shri.
మనకి ఇచ్చిన ఈ జాతీయ జెండా those three three colours మన పింగళ వెంకయ్య గారి ద్వారానే మనకి మనకి రావడం జరిగింది. ముందుగా గాంధీజీకి ఇవ్వడం, అక్కడి నుంచి మళ్ళీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి నేషనల్ ఫ్లాగ్ రూపంలో మనకి తీసుకురావడం చాలా చాలా గర్వకారణం. మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు స్టేట్కి చాలా చాలా గర్వకారణం ఇది. ఎందుకనే మనకి ఈ ఈ ఈ విషయం ప్రతి ప్రతి ఒక్కరికి తెలియాలి, పర్టికులర్గా మన నెక్స్ట్ జనరేషన్కి తెలియాలి. దీనికోసం మనం ఇలాంటి పార్క్స్, ఈ ఇది ఒకటే పింగళి వెంకయ్య గారి గురించి ఒకటే పార్క్ కాదు, చాలామంది ఇక్కడ ఎవరెవరు స్వాతంత్రం కోసం, మన మన దేశం కోసం ఎవరు ఫైట్ చేస్తారు. ఇది కాకుండా ఇక్కడ ఇక్కడ ఫస్ట్ ఎంపీ, ఫస్ట్ ఎమ్మెల్యే వాళ్ళ గురించి కూడా, వాళ్ళు కూడా ఫ్రీడమ్ ఫైటర్స్, వాళ్ళ గురించి కూడా తెలియాలి. కాబట్టి చాలా ఒక మంచి ఇనిషియేటివ్. ఇది కాకుండా గాంధీజీ మన శ్రీకాకుళం జిల్లా వచ్చి దూసి దగ్గర అక్కడ వచ్చి అక్కడ కూడా పబ్లిక్ని అంటే పబ్లిక్ని అంటే సంబోధించారు, చెప్పారు, వ్యూస్ చెప్పారు. కాబట్టి మంచి ఇనిషియేటివ్. ఇలాంటి ఇనిషియేటివ్ ఇంకా వేరే చోట్ల కూడా కూడా ఖచ్చితంగా జరగాలి. పబ్లిక్ ఫండింగ్తో, పబ్లిక్ సపోర్ట్తో ఇది అంతా జరిగింది నాకు తెలిసింది ఈరోజు. కార్పొరేషన్ పార్క్ ఇది, బట్ కానీ పబ్లిక్ సపోర్ట్తో ఇది ఈ మూర్తి కూడా ఇప్పుడు స్టాచ్యూ కూడా స- సరస్వతి గారు ఫ్యామిలీ ద్వారా ఇది స్పాన్సర్ చేయడం జరిగింది. చాలా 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 సంతోషం. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం మనం ఆ, ఇంకా ఇంకా మంచిగా మనం మనం చేయాలి. వేరియస్ గ్రూప్స్ కూడా ముందుగా తీసుకురావాలి. అది నేను ఆ, ఈ సభాముఖంగా ఆ, మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మరి ఒకసారి పింగళి వెంకయ్య గారి బర్త్డేకి, జయంతికి అందరికీ హార్దిక శుభాకాంక్షలు. And let us take the tricolour forward in our future. దీని మీద ఎటువంటి ఇష్యూ రాకూడదు, దీని మీద ఎటువంటి ఆ, ఆ చిన్న స్పాట్ కూడా రాకుండా మనం మనం ఈ చూడడం బాధ్యత మనది. ఇంకొకటి ఆ, నేను మర్చిపోయాను, మన శ్రీకాకుళం జిల్లా నుంచి ఆ, చాలా నంబర్స్లో ఇండియన్ ఆర్మీలో, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో, అలాగే నేవీలో ఆ, వెళ్ళడం జరుగుతుంది. ఈ స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. చాలా చాలా సంతోషం. ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తే వాళ్ళకి కూడా ఇంకా ఇంకా ఉత్సాహంగా, ఇంకా అవేర్నెస్ పెరుగుతుంది. కాబట్టి మరి ఒకసారి అందరికీ హార్దిక శుభాకాంక్షలు. Thank you.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశం యొక్క జాతీయ జెండా అనేది మనకి గర్వకారణం. ప్రతి దేశంకి సింబల్ అదే. అటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి జాతీయ జెండా రూపకర్త అయినటువంటి కీర్తిశేషులు పింగళి వెంకయ్య గారు జయంతి సందర్భంగా ఈరోజు పట్టణంలో మనం కోడిరామూర్తి స్టేడియం నుండి ఇక్కడ వరకు ర్యాలీగా వచ్చి ఆ జెండా యొక్క ప్రాముఖ్యతని, అది కూడా మన తెలుగువాడైనటువంటి పింగళి వెంకయ్య గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి అయినందుకు మన అందరికీ గర్వకారణం. ఆయన యొక్క స్ఫూర్తిని దీన్ని ముందు తరాలకు తీసుకెళ్ళాలి, ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్లుగా. సో దానికి మనం గర్వపడాలి. ఈ సందర్భంగా నెక్స్ట్ జనరేషన్కి కూడా ఇవన్నీ తెలియాలి అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు మనం చేపట్టడం చాలా సంతోషం. ఈ సందర్భంగా గాంధీ మందిరం కమిటీ సభ్యులందరికీ కూడా నేను ఈ సందర్భ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మందిర ఏర్పాట్లు రా టౌన్లో ఇంకా చాలా పార్క్స్ ఎన్నో ఉన్నాయి, అన్యక్రాంతం అయిపోయి ఉన్నాయి. మొన్నే మేము నిర్ణయం తీసుకున్నాం పద్దెనిమిది పార్కులు డెవలప్ చేయడానికి. గతంలో కొంతమంది సహకరించినప్పటికీ ఇక్కడ ఉన్న కమిషనర్ గారు ఆ టైంలో చాలా దీనికి కోఆపరేట్ చేస్తూ ఇంత పెద్ద జాతీయ జెండా దేశంలో మూడవది, నూట ఐదు అడుగులు జాతీయ జెండా ఇక్కడ ఉంది. ఇక్కడ అలాగే గాంధీజీకి మందిరం, ఇప్పుడే సార్ చెప్పినట్టు స్వాతంత్ర సమరయోధులే కాకుండా ప్రముఖ రాజకీయాలు కూడా ఇక్కడ విగ్రహాలు పెట్టడం జరిగింది. ఇదంతా యువతకి, రాబోయే తరా వాళ్ళకి తరాల వాళ్ళకి ఇది ఒక స్ఫూర్తి. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ శ్రీకాకుళంలో ఇంకా మరిన్ని దగ్గరలో ఇంకా వేరే వేరే డిఫరెంట్ పార్క్స్, డిఫరెంట్ ఇది మన సబ్జెక్ట్ తీసుకొని వెళ్ళి వాటిని డెవలప్ చేసుకొని ప్రజలకు కూడా ఈవినింగ్ పూట వచ్చి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం కల్పించాలి. ఆ విగ్రహ దాతలైనటువంటి కుటుంబ సభ్యులకు కూడా నా యొక్క శుభాకాంక్షలు, వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలు ఎమ్మెల్యే గారు.